INQUILABTV prime time news కి స్వాగతం. భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించి వంద సంవత్సరాలు అవుతున్న నేపథ్యంలో పార్టీని మరింత బలమైన రాజకీయ శక్తిగా ముందుకు తీసుకువెళ్తామని, వామపక్ష భావజాలాన్ని అంతం చేయడం ఎవరితరం కాదని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు మాజీ ఎమ్మెల్యే కామ్రేడ్ చాడ వెంకటరెడ్డి అన్నారు. సిపిఐ పెద్దపల్లి జిల్లా కార్యవర్గ సమావేశానికి ముఖ్య అతిథిగా గోదావరి ఖని భాస్కర్రావు భవన్ కు విచ్చేసిన ఆయన మాట్లాడుతూ దేశంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం మావోయిస్టు నేతలను ఎన్కౌంటర్ పేరుతో చంపుతూ పైశాచిక ఆనందాన్ని పొందుతూ ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తుందని, మావోయిస్టు పార్టీ ప్రభుత్వంతో శాంతి చర్చలు జరుపుతామని ఆయుధాలను పక్కన పెట్టి కాల్పుల విరమణ ప్రకటించిన తర్వాత నక్సలైట్ల ఏరివేత కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం చేపట్టడం హేయమైన చర్య అని, ఇప్పటికైనా ఆపరేషన్ కగార్ను నిలిపివేసి శాంతి చర్చలు జరపాలని, ఉగ్రవాదాన్ని అంతం చేయడంలో విఫలమైన కేంద్ర ప్రభుత్వం ప్రజల దృష్టి మరల్చడానికి ఆపరేషన్ కగార్ను చేపట్టిందని అన్నారు. సిపిఐ జాతీయ మహాసభలు సెప్టెంబర్లో చండీగఢ్లో, తెలంగాణ రాష్ట్ర మహాసభలు ఆగస్టులో మేడ్చల్ జిల్లాలో జరుగుతున్నాయని, ఆలోపు శాఖ, పట్టణ, మండల, జిల్లా మహాసభలు పూర్తి చేయాలని ఆయన అన్నారు. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడు కామ్రేడ్ కలవేన శంకరన్న, జిల్లా కార్యదర్శి కామ్రేడ్ తాండ్ర సదానందంలో మీడియాతో మాట్లాడారు. ఈ సమావేశంలో జిల్లా సహాయ కార్యదర్శి కామ్రేడ్ గోసిక మోహన్, జిల్లా పూర్వ కార్యదర్శి కామ్రేడ్ గౌతమ్ గోవర్ధన్, జిల్లా కార్యవర్గ సభ్యుడు కామ్రేడ్ కె కనకరాజ్, తాళ్లపల్లి మల్లయ్య, కోడం స్వామి తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు కామ్రేడ్ మణికంఠారెడ్డి, సిపిఐ మరియు ప్రజా సంఘాల నాయకులు తాళ్లపల్లి లక్ష్మణరావు, మార్కాపూర్ సూరి, రేణుకుంట్ల ప్రీతం, శనిగరపు చంద్రశేఖర్, అబ్దుల్ కరీం, తాళ్లపల్లి సురేందర్, మాతంగి సాగర్ తదితరులు పాల్గొన్నారు.
కమ్యూనిస్ట్ పార్టీ శత జయంతి ఉత్సవాలు గత సంవత్సరం డిసెంబర్ ఇరవై ఆరులో తొంభై తొమ్మిది పూర్తి చేయబడి వంద సంవత్సరాలు అడుగుపెట్టిన సందర్భంగా ఈరోజు గల్లీ నుంచి ఢిల్లీ దాకా జాతీయ స్థాయి వరకు కూడా శత జయంతి ఉత్సవాలు కొనసాగుతున్నాయి. అదేవిధంగా మా సంస్థాగత ఎన్నికలు మూడు సంవత్సరాలకు ఒకసారి శాఖ నుంచి, మండలం నుంచి, పట్టణం నుంచి, జిల్లా నుంచి, రాష్ట్రం నుంచి జాతీయ మహాసభలు జరుగుతాయి. అవి చండీగఢ్లో సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు జరగబోతుంది. తర్వాత రాష్ట్ర మహాసభలు మేడ్చల్ జిల్లాలో ఆగస్టు పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు జరగబోతా ఉంది. ఈ సందర్భంగా మరింత ప్రజలకు చేరువ కావాలా, దగ్గర కావాలా, ప్రజల మధ్య ప్రజల చేత ప్రజల వరకు ఉద్యమాలు నిర్మించాలనేటువంటి పార్టీ సంకల్పంతో ముందుకు సాగుతున్నది.
ఈ మధ్యకాలంలో పరిణామాలు చూస్తూ ఉంటే వైపునేమో పాకిస్తాన్కు భారతదేశానికి యుద్ధం సాగింది. అందులో ఉగ్రవాదులు జమ్మూ కాశ్మీర్లో అనామకులైన అమాయకులైన చిన్నారులను చూడకుండా కూడా ఇరవై ఎనిమిది మంది ఉగ్రవాదులు బలిగొన్నారు. సరే, దాని తర్వాత సింధు ఆపరేషన్ బాగా సక్సెస్ అయింది, టెర్రరిస్టులపై దాడులు జరిగినాయి, మంచి పరిణామంగానే భావిస్తుంది. అయితే ఏదైనప్పటికీ కూడా పాకిస్తాన్తో చర్చలు వాళ్ళ అధికారులు మన అధికారులు కలిసి చేసుకున్నారు, యుద్ధం ఆపాలనుకున్నారు. చర్చల ద్వారా కొంత కొలిక్కి వచ్చింది. మళ్ళీ నిన్న మొన్నటి నుంచి మళ్ళీ కూడా డ్రోన్ల ద్వారా మళ్ళీ దాడులు చేసే కుట్ర సాగుతుందని చెప్పి మన సైన్యాలు అంటే మన బలగాలన్నీ అప్రమత్తమైనటువంటి పరిస్థితి సాగుతాం. మరోవైపున నరేంద్ర మోడీ, అమిత్ షాలు ఇద్దరు కూడా కూడబలుకొని ఈ దేశంలో వామపక్ష భావజాలాన్ని అంతం చేయాలనేటువంటి దృఢ సంకల్పంతో ఆలోచిస్తున్నట్టు కనపడతా ఉంది. వాళ్ళ స్టేట్మెంట్, వాళ్ళ వాళ్ళ ప్రకటనలు కూడా అలాగే ఉన్నాయి. అయితే ఈ మధ్య చూస్తూ ఉంటే మావోయిస్ట్ పార్టీని రెండు వేల ఇరవై ఆరు లోపల ఖతం చేస్తాం, లేకుండా చేస్తాం, నిర్మూలన చేస్తాం అనేటువంటిది ఒక శపథం ఒక హోంశాఖ మంత్రిగా చేస్తే, ప్రధానమంత్రి సమర్థిస్తే ఇంకా ప్రజాస్వామ్యానికి ఏమన్నా విలువ ఉంటుందా, ప్రజాస్వామ్యానికి ఏమన్నా మూలం ఉంటుందా అనేటువంటి ప్రశ్న ప్రతి చోట చర్చ జరుగుతూ ఉంది. పక్క దేశం తోటి చర్చ జరుపుకొని పరిష్కారం అయింది. ఇక్కడనేమో ఈ మధ్య చెట్టి ఛత్తీస్గఢ్ ఆ ములుగు కర్రెగుట్టల కాడ జరుగుతూ ఉంటే వాతావరణం ఎట్లయిపోయిందంటే అది కర్రెగుట్టలు అనేది ఒక పెద్ద ప్రచారం, ఇంటింటా మనిషి మనిషికి ఒక చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి ఉంది. పీయూష్ మావోయిస్టులు శాంతి చర్చలకు సిద్ధం అని చెప్పినారు. శాంతి చర్చలకు సిద్ధం అన్నప్పుడు ప్రభుత్వం ఎందుకు ఎట్లా పడితే ఎట్లా దొరికితే అట్లా ద్రోణుల ద్వారా, రకరకాల శకటాల ద్వారా మన ఈ దండకారణ్యంలో వడబోసి ఎక్కడ వీలైతే అక్కడ, ఎట్లా వీలైతే అట్లా చంపేటువంటి పరిస్థితి, అంటే పూటకి ఎన్కౌంటర్లు. ఈ రకమైనటువంటి కుట్రకు పాల్పడడాన్ని సిపిఐ తీవ్రంగా ఖండిస్తున్నది. ఈ మోడీ ప్రభుత్వం దీన్ని పరిష్కారం చేయకపోతే, సమస్యలు శాంతియుతంగా చర్చల ద్వారా పరిష్కారం చేసుకోకపోతే అసలు మావోయిస్టులకు సిద్ధాంత పునః జరుగుతుంది. కాబట్టి మీరు వారు చర్చ సిద్ధం అన్నప్పుడు అసలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలోనే కూడు గుడ్డ నీడ విద్య వైద్య సౌకర్యాలు సోషలిస్టు ప్యాటర్న్ ఆఫ్ సొసైటీ అంటే సమసమాజ లక్ష్యంగా భవిష్యత్తు అడుగులేయాలని చెప్పి రాయబడింది రాజ్యాంగంలో. ప్రశ్నించే గొంతుకలు తప్పనిసరిగా ఉంటాయి.
Local level can be.
ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ జిల్లా కార్యవర్గ సమావేశం గోదావరిఖని భాస్కరరావు భవన్లో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మన పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు, మాజీ శాసనసభ్యులు, పెద్దపల్లి ఇన్ఛార్జ్ గారు చాడ వెంకటరెడ్డి గారు, వారితో పాటు సిపిఐ శంకరన్న గారు, వారితో పాటు జిల్లా అసిస్టెంట్ సెక్రటరీ మరియు కార్యవర్గ సభ్యులు, కౌన్సిల్ సభ్యులు ఈ సమావేశంలో పాల్గొంటా ఉన్నారు. సందర్భంగా పెద్దపల్లి జిల్లా మహాసభతో పాటు మొత్తం కూడా ఈ జిల్లాలో ఉన్నటువంటి శాఖలు, పట్టణాలు, మహాసభల నేపథ్యంలో ఈరోజు ఇక్కడికి చాడ వెంకట మరి ఏదైనా ఈ రాష్ట్ర రాజకీయ పరిస్థితులకు సంబంధించి వారు మాట్లాడవలసిందిగా మీడియాతో మాట్లాడుతూ కోరుతా ఉన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రాథమిక హక్కులు కూడా కొన్ని పొందుపరచబడ్డాయి. అంటే హక్కులు అడిగితే అరెస్టులు, లేకుంటే ప్రశ్నించే గొంతుకలను రాజద్రోహుల కేసు పెట్టి జైలు నిర్బంధించి కుట్ర కేసులు పెట్టి నానా బీభత్సం ఇప్పటికే చేస్తున్నారు. ప్రొఫెసర్ సాయిబాబా తొంభై సంవత్సర తొంభై శాతం వికలాంగుడైనటువంటి వాడిని అతన్ని ఘోరంగా
మూడో పక్కకు వచ్చినట్టున్నారు.
దానికి అట్లా జరిగినది. తర్వాత ఇట్లా ఒక రకంగా చెప్పాలంటే సాయిబాబా ప్రొఫెసర్, ఢిల్లీ యూనివర్సిటీ ప్రొఫెసర్ ఉన్నవాడిని పెడితే సుప్రీంకోర్టు నిర్దోషం తెరిచింది. అంటే నిజంగా నేరం ఎవరు చేసినట్టు? మోడీ ప్రభుత్వం చేసినట్టు, మోడీ చేసినట్టు. ఇప్పుడు వరారావు కూడా అక్కడే ఇప్పుడు రాజద్రోహం కేసులో బాంబేలో ఉన్నటువంటి పరిస్థితి. ఇట్లా చాలా మంది పౌరహక్కుల నాయకులు జైల్లో పెట్టినటువంటి పరిస్థితులు. ఇప్పుడు ఇప్పుడు చూస్తే ఇప్పుడు ఈ కర్రే కర్రెగుట్ల పరిస్థితి పరిణామాలు చూస్తూ ఉంటే కేశరావును కూడా తీసుకొచ్చి మావోయిస్టు అధినేత ఏంటి ప్రధాన కార్యదర్శి ఉన్నాయని తీసుకొచ్చి కూడా ఆయనను కాల్చి చంపినటువంటి పరిస్థితి ఉదంతం చూస్తూ ఉంటే ఇది బూటకు ఎన్కౌంటర్లకు అద్దం పడుతుంది అనేది చెప్పొచ్చు. కాబట్టి దీనికి సంబంధించిన మేము సిపిఐ పార్టీ అంటే జ్యుడిషియల్ ఎంక్వైరీ, న్యాయ విచారణ జరిపిస్తే వాస్తవాలు బయటకు వస్తాయి. అసలు ఎందుకు ఇలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో తెలుస్తుంది. ఎవరు కారకులు, అది ఎన్కౌంటరా, బుడ్డకి ఎన్కౌంటరా, కాల్చంపుతున్నారా, ఏం జరుగుతుందో తెలుస్తాం. ప్రభుత్వమే స్వయంగా ప్రకటించింది మేము ఏరేస్తామని చెప్పి. శాంతి చర్చలు సిద్ధం అంటే కూడా చర్చలు చేయట్లేదు. ఇది నియంతృత్వానికి అద్దం పడుతుంది, రాజ్యాంగ ఉల్లంఘనలకు ప్రభుత్వం పాల్పడుతుంది ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం. కాబట్టి రానున్న కాలంలో కూడా ప్రజలు కూడా చైతన్యవంతులు కావాలా. ఇవాళ ప్రజాతంత్ర ప్రగతిశీల శక్తులందరూ కూడా ఈ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాన్ని ఎండగట్టేందుకు సన్నద్ధం కావాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరడం జరుగుతూ ఉంది. ఇంకోవైపు చూస్తే న్యాయ వ్యవస్థను కూడా నిర్వీర్యం చేసే కుట్ర చేస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నటువంటి మొన్ననే మరి ప్రమాణ స్వీకారం చేసి తన సొంత రాష్ట్రం మహారాష్ట్రకు వస్తే మహారాష్ట్ర ప్రభుత్వం అక్కడ బీజేపీ ప్రభుత్వం ఉన్నది. కనీసం ఆయనకు డీజీపీ, సిఎస్ కనీసం కరోనా కావాలి మాట్లాడినా మాట్లాడాలి. అంటే ఎంత దూరం పోతుందంటే ఒక అన్ని వ్యవస్థల పైన మాదే పెత్తనం ముద్రేసుకుంటాం అనేటువంటి పరిస్థితి పోవడం అనేది చాలా దుర్మార్గం. ఒక ప్రధాన అత్యున్నత న్యాయస్థానం అది సుప్రీంకోర్టు. దాని ప్రధాన న్యాయమూర్తికి వస్తే కనీస మర్యాదలు, కనీసం ప్రోటోకాల్ లేకపోవడం అనేది దీన్ని దుర్మార్గంగా ఖండిస్తున్నాం. ఇలాంటి పద్ధతులు మానుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. తర్వాత రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రాథమిక హక్కులు కాలరాస్తే మాత్రం సహించేదని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.